రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, సంస్థ దృష్టికోణం, దేశ నిర్మాణం పట్ల గల నిబద్ధత తదితర అంశాలను స్పృశిస్తూ మేధావులు, విద్యావేత్తలు, సమాజ ప్రముఖులను ఉద్దేశించి ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భాగవత్ చేసిన ప్రసంగం ప్రతి ఒక్కరినీ ఆలోచింపజేసింది. 100 ఏళ్ల సంఘయాత్ర కొత్త ఆశయాలు అనే అంశంపై వ్యాఖ్యానమాల పేరిట బెంగళూరులో జరిగిన 2 రోజుల ఉపన్యాస శ్రేణి సందర్భంగా సంఘ నిజ తత్వం, ధ్యేయాలను తెలియజేస్తూ డాక్టర్ మోహన్ భాగవత్ ప్రసంగం చేశారు. ప్రపంచంలో మరే ఇతర సంస్థలతో పోల్చినా ఆర్ఎస్ఎస్ ఒక విభిన్నమైన సంస్థ అని తెలిపారు. ఏదో ఒక నిర్దిష్టమైన పరిస్థితి లేదా సంఘటనకు ప్రతిస్పందనగా గాని లేదా ఎవరి పట్లైనా వ్యతిరేకతతో గాని ఆర్ఎస్ఎస్ ఏర్పాటు కాలేదని స్పష్టం చేశారు. సంఘ లక్ష్యం యావత్ సమాజాన్ని సమైక్యపరచడమేనన్నారు. వ్యక్తి నిర్మాణం, తద్వారా సమిష్టిగా సమాజ నిర్వహణ చేసుకోవడం అన్నది సంఘ విధానంగా వివరించారు. భారతమాతకు నిస్వార్థంగా సేవలందించే దిశగా వ్యక్తులను వ్యక్తిత్వం, క్రమశిక్షణ, అంకితభావం కలవారిగా తీర్చిదిద్దడమే మా పని అని విశదీకరించారు. అంతేకాకుండా విధ్వంసం, ఘర్షణ పద్ధతులు ఏనాడూ సంఘ్ లక్ష్యం కాదని, ఎల్లప్పుడూ నిర్మాణం దిశగానే సంస్థ ఉన్నదని భాగవత్ తేల్చి చెప్పారు. సంఘ శాఖలలో సైతం వ్యక్తిగత ప్రయోజనాలు కాక భరతమాత సేవయే లక్ష్యంగా వ్యక్తులకు శిక్షణ ఉంటుందని, హిందూ సమాజ సంఘటనమే తమ ఏకైక లక్ష్యమని అన్నారు. సంఘ ప్రార్థన సైతం ఇదే స్ఫూర్తిని వ్యక్తం చేస్తున్నదని తెలియజేస్తూ, ఈ ప్రార్థన భరతమాతతో మొదలై భారతమాతకు జయకారంతో ముగుస్తుందని, ఇదే తమ అంకిత భావ సారమని అన్నారు. ఆర్థిక వ్యవహారాల విషయంలో సంఘ ఎప్పుడూ సాధికారతతోనే ఉన్నదని, సంఘ నిర్వహణ కోసం ఏనాడూ బయటి నుంచి ఒక్క పైసా కూడా స్వీకరించలేదని తెలిపారు. ఆర్ఎస్ఎస్ ఎదుర్కొన్నన్ని విచారణలు, నిషేధాలు ప్రపంచంలో మరే సంస్థకు ఎదురుకాలేదు అన్నారు. సంఘ 3 నిషేధాలను అధిగమించి దృఢంగా, అవిచ్ఛిన్నంగా నిలిచి ఉందని వివరించారు.